ద్రవిడనాడు డిమాండ్ దీనికి పీక్ స్టేజ్ అని చెప్పాలి. ఆ తర్వాత మరైమలై అడిగల్, టిఎం నాయర్ల పూనికతో జస్టిస్ పార్టీ ఆవిర్భవించింది. రామస్వామి నాయకర్ లాంటి వారు ఈ ఉద్యమంలోకి దూకి ద్వేషాన్ని పతాక స్థాయికి చేర్చారు. స్వాతంత్ర సమరయోధుడు సి రాజగోపాలాచారి మద్రాసు ప్రావిన్స్కు ముఖ్యమంత్రి అయ్యాక రాజగోపాలాచారికి వ్యతిరేకంగా జస్టిస్ పార్టీ హిందీ వ్యతిరేక, బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమాన్ని లేవదీసింది. ప్రధాన కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎన్నికల్లో జస్టిస్ పార్టీ భంగపాటుకు గురైంది. దీన్ని జీర్ణించుకోలేక కుల వ్యతిరేక, భాషా వ్యతిరేక, ప్రాంత వ్యతిరేక నినాదాలను సృష్టించి ద్రవిడ కుటుంబ భాషలు అంటూ తెలుగు, కన్నడం, మలయాళ భాషలను కలుపుకున్నది. దక్షిణాది రాష్ట్రాలు దేనికది చాలా భిన్నమైనవి. వీటిని ఏకం చేయడానికి భాష అనే భావోద్వేగ సాధనాన్ని ఉపయోగించిన జస్టిస్ పార్టీ ద్రవిడ కుటుంబ భాషలపై సంస్కృతం, హిందీ భాషలు ఆధిపత్యం సంపాదించేందుకు ప్రయత్నిస్తున్నాయనే నెరేటివ్ని బిల్డ్ చేశాయి. ఈ నేపథ్యంలోనే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో యాంటీ హిందీ కమాండ్ ఏర్పడింది. దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిపి ప్రత్యేక ద్రవిడనాడు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో హిందీని జాతీయ భాష చేయాలనే నాటి కాంగ్రెస్ ప్రభుత్వం భావించింది.